నిన్న ఇంత దూరం మోసుకొచ్చాడంటే నిన్ను సిన్సియర్ గా ప్రేమిస్తున్నాడేమో చందు నాకు నువ్వు ఇచ్చిన టైం అయిపోయింది నా మీద నీకే ఫీలింగ్ కలగలేదని నాకు అర్థమైంది లైఫ్ లో నేను నీకు కనిపించను ఎవడో గోడ దూకినట్లేదు అవునన్నా చూడంరా అడుగు అన్నాడో పోల్ దొంగలో ఉన్నాడు ఎరా పట్టపగలు ఈ ఇంటి వైపు చూడడానికి జనం భయపడి వస్తారు నువ్వు అర్ధరాత్రి పూట గోడ దొరికింకి వస్తావా ఏం చేయమంటావన్నా ర్యాగింగ్ ర్యాగింగ్ అవునన్నా అర్ధరాత్రి పూట దొంగరాముల్లా గోడ దూకి తోటరాముల్లాగి పువ్వు పోసి స్పైడర్ మ్యాన్ లాగా పైకి ఎక్కి అమూల్కి పువ్వు ఇవ్వాలంట ఏంటన్నా నాకు ఈ టార్చర్ అమూల్ చెప్పిందా అవునన్నా అయితే అమూల్ చెప్పిందే ఫైనల్ నువ్వు పైకి నాకు పైకి ఎక్కడం రాదే ఎక్కించడం మాకొచ్చు కదా అమ్ములు ర్యాగింగ్ అంటే భారతి ఆ కుర్రోడు ఎక్కలేకపోతున్నాడు మన కుర్రోడు ఎక్కిస్తున్నాను వన్స్ ఎక్కేగానే డిన్నర్ కంటికి వచ్చేస్తాను మందలోకి ఆమ్లెట్ అన్న ఇలా ఎక్టన్ చాలా కష్టంగా ఉంది అన్న మెట్లకి వెళ్ళా స్పైడర్ మ్యాన్ అవి మెట్లెటెక్ తో నువ్వు పాకాలి బలం పగం బలం పగం గాdarti చె చె నినిక గాdarti నంద్రా మందు పడతావ్ ఓకే హాయ్ హాయ్ హే నా వాడు చూస్తే ఏమవుతుందో తెలుసా మీ వళ్ళా రాయ వైద్య చూపిస్తా

హాయ్ని మెసేజ్ పెడితే తిరిగి మెసేజ్ పెట్టొచ్చు కదా ఫ్రెండ్షిప్ అయితే రిప్లై ఇచ్చేవాడిని లవ్ కాబట్టి ఇలా రిస్క్ చేశా అన్నయ్యకి తెలిస్తే నీకు డేంజర్ ఫ్రెండ్ ప్రేమ కోసమే అంత రిస్క్ చేసిన నా ప్రేమ కోసం ఈ మాత్రం రిస్క్ చేయను నీకు భయం లేదా ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు నీకు భయమేస్తుందా ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు

దాని మేడమా గజేంద్ర గడ ప్రమాస్తే చేస్తాను ఆడ చేస్తాను ఆడ చెప్తే నేను కూడా చేస్తాను అబ్బా మా ఆవిడ ఏం చేస్తుంది ఏంటో చెయ్య అన్నీ కానీ మళ్ళీ మళ్ళీ ఫోన్ కట్ చేస్తాడన్నా లోన్ పెట్టాను కాబట్టి ఫోన్ ఆన్ లో ఉందిరా లేకపోతే ఇప్పుడు ఆఫ్ చేసి ఉండేవాడిని నీ ఫోన్ కాల్ కి ఫైనల్ టచ్ నేను ఇస్తానురా సార్ నమస్కారం సార్ ఏంట్రా నాకు కొంచెం హెల్ప్ చేయాలి సార్ మాతో తిరుగుతూ మాలో ఒకటే అయిపోయావు నీ నీకోసం ఏదైనా చేస్తానురా చెప్పు ఏం చేయాలి రోజు ఒకటి ఫోన్లో నన్ను హింస పెడుతున్నాడు సార్ వాడి సంగతి మీరు చూసుకోవాలి సార్ వాడు నో సరిపిలు వార్నింగ్ దల్ నేను చాలా సార్లు ఇచ్చాను సార్ వార్నింగ్ వాడు పట్టించుకోండి సార్ సిగ్గు లేని అదవా వాడు ఏం చేయమంటావు వాడికి మీకు సాటిజన్ చూపించాలి సార్ ఇంత కత్తి తీసుకుని పసా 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 మరి పొడి చేసి పొడి యాసిడ్ పోస్తే నల్లగా మాడిపోయి వాడి శవాన్ని చూస్తే మీ శాటిజన్ రేంజ్ ఏంటో తెలియాలి సార్ ఫోన్ చెయ్యి ఫోన్ చెయ్య్ పిలువాడిని అన్నా ఇక సిప్పి గారి ఫోన్ చేస్తాండే నేను మాట్లాడతా హలో సిప్పి సిప్పి కాల్ నేను చేస్తే గోల్ నువ్వు చేస్తున్నావు ఏంట్రా రే ఎక్కడున్నావు బే అది అడగడానికి నేను ఫోన్ చేశాను రా నువ్వెక్కడున్నావు బే నిన్ను చంపాలని కోరుకున్నా నాకు క్షణం తీరికలేదు లేదు అందుకే నిన్ను చంపడానికి ఒక బక్కరా గాడి తయారు చేశాను రా వాడిని నిన్ను కలిపి వేసేస్తాను ఎక్కడున్నా చెప్పరా అరే బాబ్జీగా నువ్వున్న చోటుకి తుఫాన్ వచ్చినా తుఫాన్ ఉన్న చోటుకి నువ్వు వచ్చినా నువ్వే కొట్టుకుపోతావురా అయితే నా ముందుకు రా ఆట ముతలు అడతావు పత్తి గిరెతో కుత్తే పీకేలేరే రేయ్ అర్థం కాలేదు కదూ ముక్కలు పడితే కుక్కలు కూడా ఆడతారు ఆట మిచ్చన ఎక్కడున్నావు ఇందిరా పార్క్ ఇందిరా లోనా అంటే నన్ను వెతకుండా నువ్వు పార్క్ లో మీరు తిరుగుతున్నావు పెంట్రా రేయ్ నిన్నే ఎత్తుకురానికే వచ్చానురా అదే పార్క్ లో నేను ఉన్నానురా నువ్వెక్కడ ఉన్నావు రేయ్ మీ అన్నగారి వెనక్కున్నాను రా నేను అన్నగారికి ముందు ఉన్నానురా రేయ్ అయితే రో రేయ్

పెద్ద పెళ్ళ కానీ బిగినింగ్ మిగిలిన లో బీడీలో ముగ్గున బీడీలు వాకింగ్ చేయి బిపి తగ్గుద్ది డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది నాతో ఖ్యానం చేయకరా ఆయుషు తగ్గుద్ది గీ పొట్టి సాలగాడు సిప్పిగాడు ఈ సిప్పిగాడ వల్ల నా రేటింగ్ మొత్తం పడిపోయింది కుమ్మే నాయ్యా రేయ్ వాడి ఎవడు ఎక్కడ ఉంటాడు చెప్పు సార్ వా నా ఎక్కడ ఉంటాడో నా సో మెనీ ప్రాజెక్ట్స్ ఇన్ ముంబై డెల్లీష్ అవర్ న్యూ వెంచర్స్ ఇన్ హైదరాబాద్ ఇష్యూ సీరియస్ గా ఉంది వాళ్ళిద్దరు రెండు రోజు కలిసి బయట మీద తిరుగుతున్నారు వాడెవడైనా సరే వెళ్ళి వేసేయండి లేదా నేను మిమ్మల్ని వేసేస్తా అన్నా వాడిని వేసాకే మళ్ళీ నీకు కనిపిస్తా వెంకీ ఇంత ఓపెన్ గా తిరిగేస్తున్నాం మా అన్ని మనుషులు ఎవరైనా చూస్తే వాళ్ళు చూస్తే ఏమైతే చూడండి మా అన్ని మనుషులు వెనకే ఉన్నారు దొరక పోని ఇప్పుడు చూసేస్తారు పోని భయపడచ్చు చందు

మాత్రం చెప్తా హలో అన్నా వెంకి మన ప్రేమ విషయం మా అన్నయ్యకి తెలిసిపోతుందేమో ఇప్పటికైనా తెలియాల్సిందే కదా ఎందుకు అంత టెన్షన్ పడతావు నువ్వు కూర్చో నేను కాఫీ ఆర్డర్ చేసి వస్తాం